విశాఖ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆడారి ఆనంద్ కుమార్ తన ఎన్నికల నామినేషన్ వేశారు. శుక్రవారం తన పార్టీ కార్యాలయం నుంచి జ్ఞానాపురం జీవీఎంసీ కార్యాలయం వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలతోటి కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర వైసీపీ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి, పరిశీలకులు పీలా ఉమారాణి, పేడాడ రమణకుమారితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగానే ఆడారి ఆనంద్ మాట్లాడుతూ తనకు ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం కల్పిస్తే విశాఖ పశ్చిమ నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామన్నారు. సీఎం జగన్ 5 ఏళ్ల కాలంలో ప్రతి పేదవానికి ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి అందించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పశ్చిమ నియోజకవర్గంలోని కార్పొరేటర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుకు రావాలి బాబు, ముందుకు పదండి. వెహికల్స్ అన్ని కూడా ముందుకు పదాలి. బైకులు ఎదురుకెళ్ళాలి.
జనమే తన కుటుంబమని జనం మధ్య నిలిచెగా, జగనన్న బాటలో నాడుగులేసినాడుగా.
జై జగన్, జై ఆనంద్ బాబు గారు.
విశాఖ ప్రజల ఆలోచనలు, ఆకాంక్షలు తెలిసిన వ్యక్తి డాక్టర్ బొత్స ఝాన్సీ.